మాంత్రికురాలు దెయ్యాలు పడి పడి నవ్వుతూ ఆనందంతో గంతులు వేస్తుంటే దూరంలో ఉన్న మాంత్ర లడ్డూలు వారిని చూస్తూ ఉంటారు. అయితే వీరి వెనుకగా ఉన్న రెండు దెయ్యాలు అటాక్ చేయడానికి చప్పుడు చేయకుండా దగ్గరికి వస్తుంటాయి. అవి దగ్గరకు వచ్చి అటాక్ చేయబోతుండగా మాంత్ర లడ్డూను పక్కకు నెట్టేసి వాటితో పోరాటానికి దిగుతాడు. మాంత్ర కొట్టిన దెబ్బలకు రెండు దెయ్యాలు నేలరాల్తాయి.
మాంత్ర, నువ్వు చాలా గ్రేట్. అవి వెనుకగా అటాక్ చేస్తుండడం నీకెలా తెలిసింది?
అని ఆశ్చర్యంతో అడుగుతాడు లడ్డు. కళ్ళు ఉన్నవాడు ముందు మాత్రమే చూస్తాడు, కానీ దిమాగు ఉన్నవాడు దునియా మొత్తం చూస్తాడు. ఈ ప్రదేశంలో ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో ఎప్పుడూ కనిపెట్టుకుంటూ ఉండాలి. పద, వెళ్ళి ఆ దుష్టమాంత్రికురాలి సంగతి చూద్దాం అని అంటాడు మాంత్రికుడు.
మాంత్ర, దానికి అంత సైన్యం ఉంది. మనం దాన్ని ఎదిరించగలం అంటావా? నా మిత్రుణ్ణి కాపాడగలమంటావా?
అని సందేహంగా అడుగుతాడు లడ్డు. ఆ సంగతి నేను చూసుకుంటాను, భయపడకు, పద అని ముందుకు వెళ్తారు. మాంత్రికురాలు ఆ దెయ్యాలు మరింత గట్టిగా నవ్వుతూ ఉంటాయి. ఓ దుష్టమాంత్రికురాలా, ముందు మా మిత్రుణ్ణి వదులు అని అరుస్తాడు మాంత్రికుడు.
ఇక్కడికి మనుషులుగా రావడమే గాని మనుషులుగా తిరిగి వెళ్ళడం ఉండదు. మీ ఇద్దరిని కూడా దయ్యాలుగా మార్చేస్తాను. సేవకులారా, ఆ ఇద్దరిని కూడా బంధించండి. మొత్తం ఈ ముగ్గురిని కూడా దయ్యాలుగా మార్చేస్తాను
అని ఆజ్ఞాపించి మంత్రగత్తె గట్టిగా నవ్వుతుంటుంది. ఒక్కసారిగా దెయ్యాలన్నీ కూడా వీళ్ళిద్దరి మీద అటాక్ చేయడానికి ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంటాయి.
మాంత్ర, ఇప్పుడు నీ యాక్షన్ ప్లాన్ ఏంటి?
అని భయంగా అడుగుతాడు లడ్డు. ఈ ఘోస్టుల కోసం లేటెస్ట్గా మార్కెట్లోకి ఒక గన్ వచ్చింది, మేడ్ ఇన్ చైనా అని ఒక గన్ బయటకు తీస్తాడు. గన్నుతో టపాటపా కాలుస్తుంటే దెయ్యాలు పిట్టలా నేలరాలిపోతుంటాయి.
ఒక గన్ వచ్చింది. మేస్తుంటే పిట్టలా.
దెయ్యా అది చూసి మాంత్రికురాలికి చాలా కోపం వచ్చేస్తుంది.
అది
చాలా కోపం
ఇంకా మీ సంగతి సంగతి నేను ఇంకా మీ ఇద్దరి సంగతి వదిలిపెట్టను చూస్తా పెట్టను
చూస్తాను. మిమ్మల్ని పెట్టను.
అంటూ అదే అటాకింగ్కి దిగుతుంది.
ఇంకా
అంటూ అదే అటాకింగ్కి దిగుతుంది.
ఇంకా
దీనికోసం లేజర్ గన్ని తీసుకొచ్చాను, దీనికోసం లేజర్
మేడ్ ఇన్ జపాన్
ఇంకా
అంటూ మాంత్ర మరో గన్నని బయటికి తీసి అంటూ మాంత్ర
made in Japan
ఇంకా
మరో గన్నని బయటికి తీసి బయటికి తీసి
దాన్ని పోతుంటాయి పోతుంటాయి.
ఇంకా
వస్తాడు.
మాంత్ర పోతుంటాయి.
ఇంకా ఇంకా
ఆ మంత్రగత్తె ఒక గ్లాస్ చాంబర్లో ఫ్రీజ్ అయిపోతుంది.
మంత్రగత్తె లడ్డు లడ్డు మనం దానిని ఎక్కువసేపు ఫ్రీజ్ చేయలేం.
గ్లాస్ చాంబర్లో ఫ్రీజ్ అయిపోతుంది.
సమయం వరకు ఎక్కువసేపు ఫ్రీజ్ చేయలేం.
కొంత సమయం వరకు అది అలా ఉంటుంది, అలా ఉంటుంది.
దానికి చలనం వచ్చేలోపు మనం మన మిత్రుని విడిపించుకుని ఇక్కడ మన మిత్రుని విడిపించుకుని ఇక్కడ నుండి అని పద పద వెంటనే లడ్డు వెంటనే లడ్డు విప్పేస్తాడు.
అది అలా ఉంటుంది. కొంత సమయం వరకు మనం నుండి వేగంగా వెళ్ళిపోవాలి. పద పద కొంత సమయం వరకు తొందర చేస్తాడు మాంత్ర అని తొందర చేస్తాడు. వెంటనే లడ్డు కట్లు వెంటనే లడ్డు
నేను మళ్ళీ బతుకుతాను అనుకోలేదు, నిన్ను చూస్తానని అనుకోలేదు. చాలా thanks రా.
అంటూ ఆనందం వ్యక్తం చేస్తాడు గుడ్డు. పదపదమంటూ మాంత్ర తొందర చేయడంతో వాళ్ళంతా అక్కడి నుండి పరుగులు తీస్తారు.
గుడ్డు కట్లు విప్పేస్తాడు. గుడ్డు
కట్లు తర్వాత కొంతసేపటికి ఆ మంత్రగత్తెకు చలనం రావడంతో ఆ మంత్రగత్తెకు చలనం రావడం మంత్రగత్తెకు చలనం రావడం బలంగా పగలగొట్టేస్తుంది.
కొంతసేపటికి తర్వాత కొంతసేపటికి గ్లాస్ చాంబర్ను బలంగా పగలగొట్టేస్తుంది.
ఆ మంత్రగత్తెకు చలనం అది తన శక్తితో రావడం దెయ్యాలన్నింటిని కూడా లేపుతుంది లేపుతుంది అన్నింటిని కూడా శక్తితో దెయ్యా
అది చలనం కూడా లేపుతుంది.
సేవకులారా, మనల్ని ఏ సేవకులారా,
శక్తితో దెయ్య
ఆ మాంత్రికుడు ఆ ఇద్దరు పిల్లలు కూడా తప్పించుకున్నారు.
మనల్ని ఏ మార్చి ఆ మా ఏ మార్చి ఆ వాళ్ళు కూడా తప్ప ఆ మాంత్రికుడు ఆ ఇద్దరు మన దీవిలోనే ఉండి మన దీవిలోనే ఉండి ఎక్కడున్నా పట్టుకోండి.
వాళ్ళు ఎంతో దూరం వెళ్ళి ఉండరు. మన దీవిలోనే ఉండి ఉంటారు. వెతకండి. వాళ్ళను ఎక్కడున్నా వెళ్ళి ఉండరు.
వాళ్ళను ఎక్కడున్నా పట్టుకోండి.
అని ఆజ్ఞాపిస్తుంది. అని ఆ వెంటనే దెయ్యాలని ఆజ్ఞాపిస్తుంది.
ఆ వెంటనే ఆ వెంటనే దెయ్యాలని ఆ వెంటనే
శబ్దాలు చేసుకుంటూ వింత దూసుకుపోతాయి. వింతరుచుకుంటూ అరుచుకుంటూ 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 మాంత్రికుడు లడ్డు గుడ్డులు పరుగు పరుగున వాళ్ళ వాహనం దగ్గరకు వస్తారు.
పరుగు పరుగున వెంటనే
అరుచుకుంటూ దూసుకు వాహనం దగ్గర తొందర తొందరగా వాహనంలోకి ఎక్కుతారు. తొందరగా వాహనంలో అప్పుడే దూరం నుంచి దెయ్యాల గుంపు అరుచుకుంటూ వస్తుండడం కనిపిస్తుంది.
తొందర దెయ్యాల గుంపు అప్పుడే వస్తుండడం
దెయ్యాల గుంపు అరుచుకుంటూ వస్తుండడం అరుచుకుంటూ వస్తుండడం అరుచుకుంటూ వస్తుండడం అరుచుకుంటూ అరుచుకుంటూ వస్తుండడం వాహనాన్ని చుట్టుముట్టేస్తాయి.
అరుస్తుంది. వాహనం గాల్లోకి లేస్తుండగా వాహనం దెయ్యాలన్నీ కూడా వేగంగా వచ్చి వాహనం గాల్లోకి వచ్చి
వాహనాన్ని అరుచుకుంటూ వస్తుండడం అరుచుకుంటూ వస్తుండడం చుట్టుముట్టేస్తాయి. అది చూసి లడ్డు గుడ్డులు భయపడిపోతుంటారు.
అది లడ్డు లడ్డు అది చూసి లడ్డు
అరుచుకుంటూ వస్తుండడం మాంత్రికుడు వాటిని బలంగా కొడుతూ ఉంటాడు. భయపడిపోతుంటారు. లడ్డు మాంత్రికుడు వాటి లడ్డు గుడ్డులు భయ అవన్నీ అరుచుకుంటూ క్రిందకి జారి పడుతున్నా మళ్ళీ వచ్చి వాహనాన్ని పట్టేసుకుంటుంటాయి.
క్రిందకి శబ్దాలు చేసుకుంటూ జారిపడుతున్నా వచ్చి
వచ్చి వాహనాన్ని పట్టే జారి పడుతున్నా మళ్ళీసుకుంటుంటాయి.
లడ్డు గుడ్డు, ఇన్ని దెయ్యాలు మన దీవికి వస్తే లడ్డు గుడ్డు మనుషులకు చాలా ప్రమాదం. మనుషులకు దెయ్యాలు మన దీవికి వస్తే ఈ లోపు మీరు దెయ్యాలు మన దీవికి వస్తే వాహనంలో ముందుకు వెళ్తుండండి.
వీటి సంగతి ఇక్కడే నేను తేల్చి వస్తాను. ఇన్ని జాగ్రత్తగా వాహనం వస్తాను.
ఈ లోపు మీరు జాగ్రత్తగా
ఈ అని ఆ దెయ్యాలను పట్టుకుని అని మాంత్ర క్రిందకి దిగుతాడు.
వాహనంలో ముందుకు వెళ్తుండండి.
ఆ దెయ్యాలను పట్టుకుని మాంత్ర క్రిందకి దిగుతాడు. లడ్డు గుడ్డులు వాహనంలో ముందుకెళ్లిపోతారు. వాహనంలో ముందుకెళ్లిపోతారు.
వీటి సంగతి ఇక్కడే నేను తేల్చి ప్రమాదం.
దెయ్యాలతో మాంత్రికుడు తలపడతాడు.
వీటి తేల్చి దెయ్యాడతాడు. వీటి వీటి సంగతి ఎక్కడ చాలా ప్రమాదం.
వాటిని ఒక్కొక్క దానిని చావబాదుతుంటాడు.
వీటి సంగతి ఇక్కడే నేను తేల్చి.
ఒక్కొక్క దానిని.
ఒక్కదానివాడు. కొంతసేప కొంతసేపటికి గాల్లో మరో వాహనంలో వచ్చిన మాంత్రికురాలు వాహనంలో వచ్చిన మాంత్రికురాలు దొంగ దెబ్బ వెనుకగా వచ్చి మాంత్రాన్ని దొంగ వాహనంలో వచ్చిన మా పాపం మాంత్ర స్పృహ తప్పి పడిపోతాడు.
కొంతసేప మాంత్రికి గాల్లో వెనుకగా వెనుకగా వచ్చి మాంత్రాన్ని తీస్తుంది.
మంత్రగత్తె పడిపోతాడు నవ్వుతుంటుంది.
పాప గట్టిగా
మంత్రగత్తె గట్టిగా పాప నవ్వుతుంటుంది.
సేవకులారా, వీడిని మన వాహనంలో వీడిని సంగతి తర్వాత తర్వాత చూద్దాం.
వాహనంలో పడేయండి. వీడి మన వాహనంలో చూద్దాం ముందా పిల్ల పిచ్చుకలను వేటాడుదాం వేటాడుదాం.
తర్వాత చూద్దాం. పదండి పదంగతి తర్వాత చూద్దాం.
మాంత్రికురాలు అలా అనడంతో మాంత్రాలు అలా అనడంతో
నీ వాహనాన్ని వాహనంలోకి విసిరేస్తారు.
సంగతి తర్వాత చూద్దాం.
మాంత్రికురాలు దెయ్యాలు కూడా వాహనంలో వేగంగా ముందుకు బయలుదేరతాయి.
మాంత్రికురాలు త్రికురాలు.
లడ్డూ గుడ్డూల వాహనం వేగంగా ముందుకు వెళ్తుంటుంది. కొంతసేపటికి వెనక నుంచి వింత వింత నవ్వులు శబ్దాలు వినిపించడంతో లడ్డూ గుడ్డూలు తిరిగి చూస్తారు. మాంత్రికురాలు దెయ్యాలు కూడా వేరే వాహనంలో వీళ్లను వెంబడిస్తూ వస్తుంటాయి. అది చూసి వాళ్ళిద్దరికీ చాలా భయం వేస్తుంది
అవి మళ్ళీ మన మీదకి దాడికి దిగాయి. ఇప్పుడు ఎలా
అని గుడ్డు భయపడిపోతుంటాడు.
మాంత్ర ఏమయ్యాడో తెలియడం లేదు. నాకంతా అయోమయంగా ఉంది
అని బాధపడుతుంటాడు లడ్డు. మంత్రగత్తె వాహనంలో చలనం లేకుండా మాంత్ర పడి ఉండడం గుడ్డు చూస్తాడు. అదే విషయం లడ్డుకి చెబుతాడు. మాంత్రాన్ని చూసిన లడ్డు
అయ్యో, మన మాంత్రాకి చాలా కష్టం వచ్చిందే.
అని బాధపడుతూ మరో మార్గం కోసం ఆలోచిస్తుంటాడు. ఇంతలోనే మాంత్రికురాలు దాని సేవకులైన దెయ్యాలు గట్టిగా అరుస్తూ నవ్వుతూ వీళ్ల వాహనం మీద అటాక్ చేస్తుంటాయి. వాళ్ళిద్దరూ భయపడుతూనే తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. లడ్డూ గుడ్డూలు ఆ మంత్రగత్తె బారి నుండి తప్పించుకుంటారా, దొరికిపోతారా? మరి స్పృహ లేకుండా పడి ఉన్న మాంత్ర పరిస్థితి ఏంటి?